కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికులందరూ పర్మనెంట్, మున్సిపల్ కార్మికులందరూ పర్మనెంట్. మన కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు, మన కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు.
అవుట్సోర్సింగ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శిని. నా పేరు వనంపల్లి జైపాల్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలు రంగారెడ్డి జిల్లాలో జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖు జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖు నాడు నిర్వహిస్తా ఉన్నాం. దాని సందర్భంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో జిల్లా మహాసభలు నిర్వహించి రాష్ట్ర మహాసభలకు వెళ్తా ఉన్నాం. ఈరోజు జగిత్యాల జిల్లాలో ప్రథమ మహాసభ నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కార్మిక వర్గమంతా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గమంతా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మా బతుకులు మారుతామని చెప్పేసి ఓట్లేసి ఈసారి కాంగ్రెస్ని అధికారంలో తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి సంవత్సరం అయిపోయింది, మున్సిపల్ కార్మికుల సమస్యల మీద ఏనాడు కూడా చర్చించట్లేదు. ఇదే అసెంబ్లీలో సిపిఐ పార్టీ కూనంనేని సాంబశివారావు మున్సిపల్ కార్మికుల జీతాలు పెంచాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికుల సమస్య పరిష్కరించాలని చెప్పేసి ఆయన అడిగితే దానికి సమాధానం కూడా అయ్యినటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందుకనే మేము అడుగుతా ఉన్నాం, రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు అరవై ఐదు వేల మంది మున్సిపల్ కార్మికులు పనిచేస్తాను, పారిశుద్ధ్య కార్మికులు. ఈరోజు ఎమ్మెల్యే వచ్చినా, మినిస్టర్ వచ్చినా, ఏ అధికారి వచ్చినా ముందుండి ఏది కుక్క చచ్చినా ఏది చచ్చినా తీసి ముగ్గులేసి శుభ్రంగా ఉంచేటువంటి పారిశుద్ధ్య కార్మికులని ఈరోజు పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము ప్రధానమైనటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా పర్మనెంట్ చేసేంత వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులకు ఇరవై ఆరు వేల జీతాలు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ధరలు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి, ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. ఏ రేటు చూసినా కూడా వంద రెండు వందల రూపాయలు పెరిగిపోతా ఉన్నాయి. కానీ కార్మికుల జీతాలు మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం పెంచట్లేదు. అందుకనే ఈ మహాసభలో ఒక తీర్మానం చేయబోతా ఉన్నాం, రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గాలందరూ పర్మనెంట్ చేయాలి, వేతన ఆరు వేల రూపాయలు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి. అదేవిధంగా జగిత్యాలలో జిల్లాలో మేము ప్ర ప్రధానమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీని, ఎమ్మెల్యేని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు జగిత్యాలలో వేలాది మంది కార్మికులు ఉన్నారు. కార్మికుల నుండి ఈఎస్ఐ కట్ చేసుకుంటా ఉన్నారు. ఈఎస్ఐ డిస్పెన్సరీ లేదు ఈ జిల్లాలో. ఈ కార్మికులు ఏదైనా రోగం వచ్చి నొప్పి వచ్చినా కూడా నూట ఇరవై కిలోమీటర్లు పోయి చూపించుకునే పని ఉంది. అందుకనే ఈ జిల్లాలో ప్రధానమైనటువంటిది ఈఎస్ఐ డిస్పెన్సరీ తక్షణమే ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఎనిమిది గంటల పని దినాలు అమలు చేయాలి. ఈరోజు కార్మికులు ఇరవై కిలోమీటర్ల దూరం నుండి మార్నింగ్ నాలుగు గంటలకు లేచి వచ్చి ఆరు గంటలకు హాజరు వేసుకొని పది గంటలకు చేసి మళ్ళీ పది గంటల తర్వాత ఇంటికి పన్నెండు గంటలకు వెళ్ళి మళ్ళీ పన్నెండు గంటల తర్వాత రెండు గంటలకు మళ్ళీ వచ్చి మళ్ళీ నాలుగు గంటలు పనిచేసి మళ్ళీ ఆరు గంటలకు హాజరు వేసుకొని ఇంటికి పోయే వరకు ఏడు ఎనిమిది అవుతా ఉంది. ఇది రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు, కానీ జగిత్యాల జిల్లాలో దీన్ని అమలు చేస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఏఐటీసీ డిమాండ్ చేస్తా ఉంది,
ఈ రాష్ట్రంలో హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ లో ఏ విధంగా అయితే ఎనిమిది గంటలు పనిదినం చేస్తున్నారో ఆరు గంటల నుండి ఒంటి గంట వరకు, ఆ విధంగా జిల్లాలో కూడా మున్సిపాలిటీలలో ఈ పని విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.